నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా సరే ఇండియన్ సంతతి విదేశాల్లో సెటిల్ అయిన తర్వాత ఓసీఐ కార్డు భారతదేశం నుంచి తీసుకోవాలి అంటే సదరు వ్యక్తులు ఇంటర్వ్యూకి ఫిజికల్గా కానీ వర్చువల్గా అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కానీ అపేర్ అవ్వాల్సిందే అని గౌరవ సుప్రీంకోర్టు ముగ్గురు జడ్జిల ధర్మాసనం జస్టిస్ హృషికేశ్ రాయ్, జస్టిస్ సుధాంశు ధులియా, జస్టిస్ ఎస్విఎన్ భట్టి ఓ తీర్పిచ్చారు. దీంట్లో ఇట్లా ఫిజికల్గా కానీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కానీ ఇట్లా అపేర్ అవ్వాలి ఇంటర్వ్యూకి అని Section seven A G of Citizenship Act nineteen fifty five అనుసరించి కంపల్సరీగా అపేర్ అవ్వాల్సిందే. ఈ కేసులో ఇరాన్ దేశానికి చెందిన భర్త కోసం ఓసీఐ స్టేటస్ అప్లై చేస్తే ఇది సుప్రీంకోర్టు దాకా వచ్చింది. సుప్రీంకోర్టు అనడం ఏంటంటే ఇట్లా ఓసీఐ కార్డు తీసుకోవాలి అంటే ఫిజికల్గా అయినా అపేర్ అవ్వాలి ఆర్ వీడియో కాన్ఫరెన్స్ అంటే వర్చువల్గా అయినా సరే అపేర్ అవ్వాలి, కంపల్సరీగా ఇంటర్వ్యూ మాత్రం అపేర్ అవ్వాల్సిందే అని ఈ విధంగా ముగ్గురు జడ్జిల ధర్మాసనం గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి? ఎవరైనా సరే Overseas Citizenship of India card తీసుకోవాలి అంటే భారతదేశానికి చెందిన సంతతి విదేశస్తులు కంపల్సరీగా ఫిజికల్గా అయినా అపేర్ అవ్వాలి లేదా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అపేర్ అవ్వాల్సిందే ఇంటర్వ్యూకి అని ఈ తీర్పు మనకు చెప్తోంది. Thank you.